శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి జులై ఆరవ తేదీ నుండి జులై పన్నెండవ తేదీ వరకు రాశిఫలాలు పరిశీలిద్దాము. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశి కిందికి వస్తాయి. తులారాశి వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలకు బాధపడకుండా సరైన ప్రణాళికతో లక్ష్య సాధన కొరకు కృషి చేస్తారు. తమ ఆలోచనలను బయటకు చెప్పరు. ఇతరుల కుయుక్తులకు లొంగరు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యాపకాలలో రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణను బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అనువంశిక వ్యాపారాలను మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని త్వరగా తెలుసుకుంటారు. కళ, సాహిత్య, రాజకీయ రంగాలలో రాణిస్తారు. ఏ విషయంలో అయినా రాజీ లేకుండా శ్రమిస్తారు. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. తులారాశివారికి విదేశీయానం లాభిస్తుంది. సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. శనిమహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. జులై ఆరవ తేదీ నుండి జులై పన్నెండవ తేదీ వరకు తులారాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ వారం ఈ రాశి వారికి భాగ్యస్థానంలో గురు, రవులు, దశమంలో బుధుడు, లాభస్థానంలో కుజుడి సంచారం వల్ల ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఆదాయం ప్రయత్నాలు బాగా లాభిస్తాయి. ఉద్యోగంలో పదోన్నతితో పాటు జీతభత్యాలు పెరిగే అవకాశం ఉంది. వృత్తి జీవితంలో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. వ్యాపారాలు పురోగతి చెందుతాయి. పిల్లలు చదువుల్లోనూ ఉద్యోగాల్లోనూ వృద్ధిలోకి రావడం జరుగుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. నిరుద్యోగులకు సమయం బాగా అనుకూలంగా ఉంది. ఇష్టమైన మిత్రులతో సరదాగా గడుపుతారు. సొంత పనుల దృష్టి పెట్టడం మంచిది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. వారమంతా విజయాలు, సాఫల్యాలతో సాగిపోయే అవకాశం ఉంది. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః.